హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఈరోజు మనం వచ్చేసి తాళ్లాయపాలెం గ్రామంలో గల శైవక్షేత్రం దగ్గర అయితే ఉన్నాము. ఈ యొక్క ఆలయం వచ్చేసి గుంటూరు జిల్లా తుళ్ళూరు మండలం తాళ్లాయపాలెం గ్రామం. మనం అమరావతి నుంచి ఉండవల్లికి వెళ్ళే దారిలో అయితే ఈ యొక్క ఆలయంకి వెళ్ళే మార్గం అయితే వస్తుంది. ఎవరైనా సరే అమరావతి అమరేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి వచ్చేవారికి ఈ యొక్క ఆలయ మార్గం అయితే వస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ చతుర్ముఖ శివలింగం అయితే ఉంది. ఎందుకంటే మనం గర్భాలయంలోకి వచ్చి శివుని దర్శించుకున్నాము. అయితే బయట వైపు చూడండి, నాలుగు వైపులా మనకి ఇలాగే ద్వారం అయితే తెరిచి ఉంటుంది. స్వామివారిని అయితే ఇలా దర్శించుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే ప్రతిరోజు కొన్ని వందల మంది భక్తులు అయితే ఇక్కడికి వచ్చి స్వామివారికి అభిషేకాలు కావచ్చు, ఇలాగా ప్రతిదీ చేయించుకుంటూ ఉంటుంటారు. ఇక్కడ అదేవిధంగా ఇక్కడ జ్యోతిర్లింగాలు కూడా ఈ యొక్క ఆలయంలో చూపించబడింది. ఇక్కడ ఆ ఆలయం నుంచి బయటకు వచ్చిన తర్వాత మనకి ఎక్కడైతే ఏంటంటే సాయిబాబా కావచ్చు, ఇక్కడ ప్రతి ఒక్క స్వామివారిని అయితే ఇక్కడ ప్రతిష్ఠించారండి. చాలామంది మూర్తులు విగ్రహాలు అయితే అమ్మవార్లు ఇక్కడ, అదేవిధంగా ఆచార్యులు కావచ్చు, ఇలా ప్రతి ఒక్కరి శంకరాచార్యులు, ఇలాగ చాలామంది స్వామివార్లు అందరి అయితే ఇక్కడ ప్రతిష్ఠించారు. ఇక్కడైతే ఏంటంటే నాగమయ్య ప్రతిమలు అయితే ఇక్కడ పెట్టారండి. చాలా అంటే చాలా ఉన్నాయి చూడండి ఒకసారి మనకి. ఇక్కడ అందరూ ఏంటంటే ఎవరో ఒకరు భక్తులు మొక్కులు మొక్కుంటారు కదా, వాళ్ళకు తీరిన తర్వాత ఆ యొక్క కోరికలు తీర్చిన తర్వాత అయితే ఇక్కడికి వచ్చి ఇదిగోండి ఇక్కడ కూడా శివలింగాన్ని అయితే ప్రతిష్ఠించారు. ఆ కోరికలు తీరిన తర్వాత వారు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అయితే ఇక్కడ ప్రతిష్ఠిస్తుంటారండి స్వామివారిని. చూడండి అసలు ఎన్నో నాగమయ్య ప్రతిమలు అయితే ఉన్నాయి, చాలా అంటే చాలా ఉన్నాయి. ఇదే విధంగా చూడండి ఇక్కడ శివుడు, పార్వతీదేవి, కుమారస్వామి, వినాయకమయ్య స్వామి అలా ఉన్నారు. ఇక ఇక్కడే ఇదంతా మనకేంటంటే ఇక్కడ మనకు ఆ స్వామివార్లు వెనకున్న రూమ్ వచ్చేసి ఏంటంటే అక్కడ భోజన వసతులు అవన్నీ జరుగుతూ ఉంటాయి. సో మధ్యాహ్నం అదిగోండి అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడే ఆ 3 స్టేర్ల బిల్డింగ్ కింద. సో మధ్యాహ్నం 12:30 1 గంట నుంచి స్టార్ట్ అవుతుంది. 3 గంటల వరకు మాత్రం టోకెన్ సిస్టంలో అయితే భోజన వసతులు అయితే ఉంటాయి. ఎవరైనా వచ్చిన వారు ఏంటంటే 12 గంటల నుంచి టోకెన్లు ఇస్తారు. ప్రతి 80 మందికి ఒక భోజనం అయితే జరుగుతూ ఉంటుంది, ఒక బంతిలాగా. సో ప్రతి 80 మందికి ముందు టోకెన్లు ఇస్తారు. ఆ 80 మంది వెళ్ళిన తర్వాత మిగతా 80 మందికి టోకెన్లు అయితే ఇస్తారు. సో అందుకని చెప్పేసి ఎవరైనా వచ్చిన వాళ్ళు వెంటనే ఈ టోకెన్ సిస్టాన్ని అయితే గమనించి అక్కడికి వెళ్ళి అయితే తీసుకోండి. ఇక మనం అక్కడి నుంచి అయితే ఇక్కడ ఒక్కసారి ఏంటంటే ఇక్కడ కోటిలింగ అయితే ప్రతిష్ఠించడానికి కొన్ని శివలింగాలను అయితే ఇక్కడ ప్రతిష్ఠించారు. అదేవిధంగా వినాయకమయ్య స్వాముల ప్రతిమలు కూడా ఎన్ని విధాలుగా అయితే స్వాముల వారు ఉన్నారో, గజముఖ స్వామి, పంచముఖ వినాయకమయ్య స్వామి ఇలాగా. సో ఇక్కడైతే అందరినీ ప్రతిష్ఠించారండి. ఇక్కడ చూడండి.
ఇదిగోండి ఆ కనిపించే రంగురంగులు కనిపిస్తున్నాయి కదా లైటింగు, అదంతా వినాయకమయ స్వాములే. మనకి ఎదురుగా వచ్చేసి మెయిన్ స్వామివారి యొక్క పూజలు జరుగుతూ ఉంటాయి, కార్యక్రమాలు. మనం ఎప్పుడు వచ్చినా సరే ఇదిగోండి కోటి లింగాలు అని రాశారు. ఇక్కడ ఏంటంటే ఇక్కడ కోటి లింగాలు ప్రతిష్ఠించేటప్పుడు ఈ యొక్క ఆలయంలో ఏంటంటే ఎవరైనా సరే శివుడిని లింగాన్ని ప్రతిష్ఠించాలి అనుకునేవారు ఏంటంటే ముందుగా ఇక్కడ ఏంటంటే కొంత రుసుము అయితే ఉంటుంది. అది చెల్లిస్తే వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా భోజన వసతులు కావచ్చు, ఇక్కడ పూజలు కావచ్చు, అన్నీ అయితే వీళ్ళే నిర్వహిస్తారు. మనం ఏంటంటే వాళ్ళకి డబ్బులు ఇస్తే చాలు. ఎక్కడ ప్రతిష్ఠించాలో కూడా మనం ఒకసారి చూద్దాం. ఇక్కడంతా ఫిల్ అయిపోయిందండి మొత్తం. ఇదిగోండి ఇక్కడ ఏంటంటే గణపతులను అయితే ఒక్కొక్క గణపతిని ఒక్కొక్క రూపంగా అయితే ఇక్కడ ప్రతిష్ఠించారు. చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి. చూడండి ఇక్కడ చతుర్ముఖ కావచ్చు. ఇదిగోండి ఇక్కడ ఖాళీలు ఉన్నాయి చూసారా. ఇక్కడ ఏంటంటే మనం తీసుకొచ్చిన లింగాల్ని పూజలు చేసిన తర్వాత ఇక్కడ ప్రతిష్ఠిస్తారు. అంటే కోటి లింగాలు అనేది ఏంటంటే ఒక్కొక్క శివలింగాన్ని కాదు, ఒక్కొక్క శివలింగానికి 10, 20, 30 ఇలాగా మనం ఎన్ని కావాలనుకుంటే అన్నీ ఆ యొక్క శివలింగానికి అయితే చెక్కుతారండి. ఇదిగో చూడండి, ఇక్కడ ఎంతమంది నాయకమయులను ప్రతిష్ఠించారు అంటే చాలామంది వినాయకమయ స్వాములకు ఉన్న రూపాలు. ఇప్పుడు మన కాణిపాకేశ్వరం స్వామి కావచ్చు, ఇలాగ ఒక్కొక్క స్వామిని ఒక్కొక్క రూపంలో అయితే మనం ఇక్కడ చూడవచ్చు. ఇదిగోండి ఇదంతా మెయిన్, ఇదంతా చూసారు కదా. ఇక్కడ కూడా ఇలా మొత్తం అందరి స్వాముల్ని దర్శించుకుంటూ మనం ఈ తర్వాత మనం మెయిన్ ఆలయంలో ఉన్న స్వామివారిని దర్శించుకొని ఇక్కడ ప్రతిరోజు పూజా కార్యక్రమాలు జరుగుతుంటాయి. అదేవిధంగా ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం అయితే జరుగుతూ ఉంటుంది. మీకు అది కూడా ఒకసారి అయితే చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ మెయిన్ ఆలయం అండి మనకు వచ్చేసి మెయిన్ ఆలయం కాబట్టి సో మనం ఏంటంటే ఇక్కడి నుంచి ఏంటంటే అటువైపుకి వెళ్ళేసి ఇదిగోండి అమ్మవారిని చూడండి ఒకసారి చూడండి. అసలు చాలా అంటే ఇక్కడ పూజలు నిర్వహించేవారు కూడా మహారాష్ట్ర సైడ్ నుంచి, అటు సైడ్ మధ్యప్రదేశ్ అక్కడి నుంచి అయితే పూజారులందరూ అటువైపు నుంచే వచ్చారు. ఎందుకు అని మనం అడిగితే ఏంటంటే ఇక్కడ ఉన్నవారు ఏంటంటే ఉద్యోగాలు అని చెప్పేసి వెళ్తూ ఉన్నారయ్యా, అందుకని చెప్పేసి మనకు ఉండే పూజారులు కూడా అటు సైడ్ నుంచే ఉన్నారు. అంతా చాలా అంటే చాలా బాగా అయితే పూజలు చేయటం కావచ్చు, వాళ్ళు ఏదైనా సరే చాలా బాగా నిర్వహిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఉన్నవారికి భోజన వసతులు, ఉండటానికి షెల్టర్లు కావచ్చు, అన్ని వసతులు ఈ యొక్క ఏదైతే ఆలయం ఉందో ఈ ఆలయానికి సంబంధించిన వారందరూ వాళ్ళే చూసుకుంటున్నారు. ఇక్కడ మనం చూసాం కదా, అర్ధనారీశ్వర స్వామివారు ఇందాక మనం చూసింది. ఎక్కడి నుంచి వీళ్ళంతా స్వామివార్లు, వినాయకమయ స్వాములు. సో ఎవరైనా సరే వచ్చిన వారు ఏంటంటే ప్రతిదీ అక్కడ పేర్లు రాసి ఉంచుతారు. ప్రతి చోట నుండి మనకి తెలియచేయడం కోసం ఏంటంటే అక్కడ పేర్లు రాసి ఉంచారు. అవి ప్రతిదీ మనం చదువుకొని అయితే చూసుకోవచ్చు. ఇంకోండి, ఎందుకు అంటే మనం ఏంటంటే అక్కడ కోటిలింగాలు అని ఉన్నాయి కదా, కోటిలింగాలు ఇక్కడ వైపు ఉన్నాయి. తర్వాత మనం బయటికి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా ఉన్నాయి. ఈ ఆలయానికి వచ్చేవారు ఏంటంటే ప్రత్యంగిర మాత దగ్గర ప్రత్యేకమైన పూజలు చేసుకుంటుంటారు, శ్రీ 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 ప్రత్యంగిర మాత అమ్మవారి దగ్గర. అదేవిధంగా చతుర్ముఖ శివలింగ స్వామి దగ్గర కూడా ప్రత్యేకమైన పూజలు చేసుకుంటూ ఉంటారు. అదేవిధంగా ఇక్కడ మనం వచ్చేసి ఈ యొక్క కోటిలింగాల్లో ఉన్న స్వామివారి దగ్గర కూడా ప్రత్యేకమైన పూజలు అయితే చేసుకుంటూ ఉంటారు. ఎవరైనా సరే ఎప్పుడు వచ్చినా సరే ఇక్కడ పూజలు అయితే నిర్వహిస్తూ ఉంటారు. అదేవిధంగా వారికి వసతులు కూడా చాలామంది అమరావతి వెళ్ళిన వారు ప్రతి ఒక్కరు దారి మార్గంలోనే కాబట్టి ఈ యొక్క ఆలయాన్ని అయితే సందర్శిస్తూ ఉంటారండి కంపల్సరీగా. ఎందుకంటే దారిలోనే కాబట్టి ప్రతి ఒక్కరు. ఇదిగోండి ఇక్కడి నుంచి ఏంటంటే ఇదిగో చూడండి అసలు ఎన్ని ఫస్ట్లో ఏంటంటే ఇలా శివలింగాలని ప్రతిష్ఠించారు. కానీ ఏంటంటే ప్లేస్ అనేది సరిపోదని చెప్పేసి ఇక నార్మల్ మామూలుగా అయితే బయట వైపు అయితే చూపిస్తాను మీకు ఎలా ప్రతిష్ఠించారు అనేది. చూడండి అసలు ఎంతమంది స్వాములను ఇక్కడ ప్రతిష్ఠించారు. కోటి శివలింగాలు అనేది ఇక్కడ ప్రతిష్ఠించారు. అందుకే ఈ యొక్క క్షేత్రాన్ని అయితే శైవ క్షేత్రం అని అంటారు. ఈ యొక్క ఆలయంలో ఏంటంటే కార్తీక మాస సమయంలో, అదేవిధంగా శివరాత్రి, ఇలా ప్రత్యేకమైన పండగ దినాల్లో కావచ్చు, ఉగాది, సంక్రాంతి, దసరా ఇలాంటి రోజు కూడా ఇక్కడ భక్తజనులు అయితే చాలామంది అయితే వస్తూ ఉంటారు. అయితే అయిపోయిన తర్వాత మనం బయటకు వచ్చిన తర్వాత ఇక ఇక్కడ ఏంటంటే బయటకు వచ్చి ఈ యొక్క ఆలయంలో ఏంటంటే ఆత్మలింగం, స్వామివారి యొక్క ఆత్మలింగం ఉంటుందని చెప్పారు. ఈ యొక్క స్వామివారి యొక్క ఆత్మలింగం సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే ఈ యొక్క ఆలయాన్ని తెరుస్తారు. మిగతా రోజులు ఏంటంటే మనం ఇక్కడ అక్కడ సీసీటీవీ ఉంది కదా, అలా ఇక్కడ ఏంటంటే స్వామివారికి పోసే పాదరసం కావచ్చు, అవన్నీ కూడా మనకి ఎక్కడి నుంచి పోస్తారు అనేది కూడా ఒకసారి అయితే పూజారి గారు అయితే మనకు చూపించారు. ఇవి అంటే స్వామివారి ఉత్సవ విగ్రహాలు అయిగోండి అక్కడ కనిపిస్తున్నాయి, అవే ఆ యొక్క రసాన్ని అక్కడ స్వామివారికి అయితే అభిషేకం చేయడానికి అయితే ఉపయోగిస్తారు. ఇక్కడ ఉత్సవ విగ్రహాలు అయితే పెట్టారు స్వామివారి. ఎక్కడి నుంచి పోస్తారంటే అక్కడ చూపించాడు, అక్కడ ఉన్న పైపు ఉంది కదా, ఆ పైపులో నుంచి పోస్తారు. ఆ సీసీటీవీలో కూడా మనకు చూపించారండి పూర్తిగా. అదిగోండి అక్కడ పోస్తే అక్కడ ఆ పైపు ద్వారా స్వామివారికి ఆత్మలింగానికి అయితే అభిషేకం జరిగిద్దని చెప్పారు అక్కడ. ఇది సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే ఈ యొక్క చూడటానికైతే మనకి వీలుంటుందని చెప్పారు. తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఈ ఆలయంలోనే ఎంతోమంది మూర్తుల యొక్క విగ్రహాలు అయితే కనిపిస్తూ ఉంటాయి.
చూడండి, అసలు చాలా అంటే చాలా అండి. మనకి ఇలాగ ప్రతిష్ఠించడం అనేది చాలా గొప్ప విషయం. అదేవిధంగా ప్రతిష్ఠించిన వాటికి ప్రతిరోజు పూజా కార్యక్రమాలు చేయటం అనేది ఇంకా గొప్ప విషయం. ప్రతిరోజు ఇక్కడ ఉన్న స్వామివార్లందరికీ పూజలు చేయటం, ఇక్కడ ఉన్నవారు ఏంటంటే మేము ఉన్నప్పుడే నైవేద్యాలు ఎప్పటికప్పుడు పెట్టేసి స్వామివారు మనం తినే అన్నంలోకి ఆ నైవేద్యాన్ని తీసుకొచ్చి కలిపి అందరికీ అయితే వడ్డిస్తున్నారండి. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ చూడండి, అంతా అసలు మరకత శివలింగం అని చెప్పేసి, అదేవిధంగా ఇక్కడ వినాయకమయ్య కావచ్చు, అమ్మవార్లు విగ్రహాలు కావచ్చు, అన్నీ మనకి గాజులు అయితే ఉంటాయి, అన్నీ చూడాలి. అక్కడ మనకి ఇంకోటి ఏంటంటే ఈ యొక్క స్వామివారి యొక్క ఆత్మలింగానికి సంబంధించి అక్కడ మనకి స్వామివారికి పాదుకలు అవన్నీ అయితే చూపిస్తామన్నారు. ఇంకా ఇక్కడ ఏంటంటే కొంతమంది స్వామివారి విగ్రహాలు అయితే ప్రతిష్ఠించాలని చెప్పారు పూజారి గారు. ఇక్కడ చూపిస్తారు చూడండి. ఈ గాజులో ఉన్న ఏంటంటే పాదుకలు అని చెప్పారు. ఇక తర్వాత ఇదిగోండి కోటి లింగాలు అని చెప్పాం కదా, ఇలా ప్రతిష్ఠిస్తారండి. ఇక్కడ మనకి ముందుగానే రెడీ చేసి ఉంచారు. ఇదిగోండి ఇక్కడ అమ్మవారి విగ్రహం, శివుడి విగ్రహం, ఇక్కడ అన్ని చిన్న చిన్న గుళ్ళు. చాలా దాదాపు ఎవరైనా సరే ఉదయం పూట వస్తే సాయంత్రం దాకా ఇక్కడ చూడటానికి ప్రతిదీ నిదానంగా చూసుకుంటూ వెళ్ళాలండి. బంగారపు శివలింగం, వెండి శివలింగం, రుద్రాక్ష శివలింగం, ఇలాగా అందరూ స్వామివారికి సంబంధించిన అన్ని రకాల విగ్రహాలు అయితే ఇక్కడ ఉన్నాయి. శైవ క్షేత్రం, కోటిలింగాల క్షేత్రం అని అంటారు తాళ్లాయపాలెం. ఎవరైనా ఇక్కడికి అమరావతి వెళ్ళేటప్పుడు ఈ యొక్క ఆలయాన్ని అయితే సందర్శించండి. మీకు ఇప్పుడు మనకు వచ్చేసి భోజన వసతులు కూడా ఉన్నాయని చెప్పాను కదా, ఒకసారి అది కూడా చూపిస్తాను. ఈ యొక్క ఆలయంలో అయితే అమ్మవారు చూడండి. ఇలాగనే అటువైపు మనకి శివుడి యొక్క విగ్రహం కూడా ఉంది. ఇవన్నీ కోటిలింగాలు అవి కనిపిస్తున్నాయి కదా, చిన్న చిన్న శివలింగాలు, వాటిని కూడా లెక్కేస్తారంటండి ఇక్కడ, అది చెప్పారు. ఇప్పుడు మనం ఏంటంటే ఒకసారి అన్నం దానం గారికి అదిగోండి ఇలాగ టోకెన్లు ఇస్తారు, ఇలాగ మనం లైన్లో ఉండాలి. ఇది ఈరోజు మనం చూసింది ఫ్రెండ్స్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.